అస్సలాము అలైకుం, hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక కర్చికాయలు అంటే అన్ని మంచి బలమైన వస్తువులతో కర్చికాయలు చేస్తున్నాను ఈరోజు. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానంటే పల్లీలు, మా రాయలసీమలో అయితే బుడ్డలు అంటారు, బుడ్డనిత్తనాలు అలాగే అంటారు కదమ్మా, బుడ్డ ఇత్తనాలు మా రాయలసీమలో అనే మాట. నువ్వులు, ఇవి వచ్చేసి పప్పులు అంటారు మా సైడు. ఈ కోస్తాలు అయితే కనుక ఏమంటారంటే ఏం చిన్న శనగపప్పు, జీడిపప్పు, ఎండు కొబ్బరి, దీనిలతో కర్చికాయలు చేద్దాం ఈరోజు. ముందుగా నేను ఒక గిన్నె నిండా తీసుకున్నాను పల్లీలు. ఈ పల్లీలని బాగా ఫ్రై చేయాలి. అలాగా మీడియం మీద ఫ్రై చేస్తున్నాను, అంటే లోపల నుండి బాగా ఫ్రై అవ్వాలి అవి.
హ్మ్.
మాకు ఒక పక్కన కూడా మూడు రోజుల నుండి వర్షం అస్సలు తుఫాన్ అని చెప్పారనమాట కోస్తా కోస్తాలో. అయితే పల్లీలు తీసుకొని వచ్చారు, అంటే ఫ్రై చేసుకొని, అంటే ఫ్రై చేసి తింటే ఇంకా టైంపాస్కి బాగుంటుంది. ఒక పక్కన మంచి వర్షము, పది నిమిషాలకు ఒకసారి జల్లు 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 పడిపోతుంది, మళ్ళీ కొద్దిగా డ్రాప్, మళ్ళీ పడిపోవడము, మళ్ళీ డ్రాప్ అవ్వడము, అలాగ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ చలికాలంలో పిల్లలకి స్నాక్స్ అంటే కనుక మనము ఇంట్లోనే స్వయాగా చేసి పెడితే బాగుంటుంది కదా, అందుకనేసి స్నాక్స్ వండుతున్నాను అనమాట. కర్చికాయలు అంటే అన్నీ హెల్దీవే, పల్లీలు చాలా హెల్దీ, నువ్వులు ఇంకా మంచిదే, ఏంచిన శనగపప్పు మంచిదే, జీడిపప్పు, జీడిపప్పు అంటారా తెలుగులో, జీడిపప్పు జీడిపప్పు ఎండు కొబ్బరి ఇవన్నీ చాలా మంచివి.
హ్మ్.
ఇవన్నీ మంచి వస్తువులతో నేను మంచి స్నాక్స్ లాగా పిల్లలకి తిండిగా ఫ్రై రెడీ చేస్తున్నాను. ఇప్పుడు పల్లీలు అనేటివి మనకు బాగా ఫ్రై చేసేద్దాము. ఇప్పుడు లైట్గా ఫ్రై చేసేద్దాం, పప్పులు గిప్పులు ఏం ఫ్రై ఉండవు. ఇది కాజు కూడా ఫ్రై చేయను, ఎండు కొబ్బరి కూడా ఫ్రై చేయను, జస్ట్ నువ్వులే ఇవే నేను ఫ్రై చేస్తాను. పల్లీలు మనకు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా పల్లీలు ఒక చాట్లోకి తీసేస్తున్నాను. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం పొట్టు అనేది తీసి చెరగాలి, అంతవరకు కొద్దిగా చల్లదనం పోని. ఇప్పుడు ప్యాన్ వేడిగా ఉన్నప్పుడే మనము నువ్వులు కూడా ఫ్రై చేద్దాం. స్టవ్ ఆపేసాను నేను. ఇప్పుడు లైట్గా ఫ్రై చేస్తే చాలు, ఇవి మరి మాడిపోతాయి.
మనం ప్యాన్ పైన వేసినప్పుడు మాత్రం ప్యూర్ వైట్గా ఉన్నాయి, ఇప్పుడు లైట్ బ్రౌన్ వచ్చాయి. చాలు, ఇవి మాత్రం ఉంటే చాలు మనకు. ఇక్కడ కొబ్బరి తురుము కూడా పట్టేసాను. ఇప్పుడు ఈ నువ్వులు ఈ దీంట్లోనే వేసేస్తున్నాను, యాడ్ చేసేస్తున్నాను. మనకు మంచి ఫ్లేవర్ రావాలంటే ఒక నాలుగైదు ఇలాచి మొగ్గలు వేయాలి కంపల్సరీగా. అందుకనేసి ఇలాచి కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. పల్లీలు కొద్దిగా చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం పొట్టు తీసిన తర్వాత మిక్సీ జార్లో వేద్దాము. ఎండు కొబ్బరి నువ్వులు అయితే కనుక నేను మిక్సీ జార్లో వేయడం లేదు, ఎందుకంటే ఇది తురుము పట్టాను కదా, బాగా స్మాల్ సైజుగా ఉంది, అందుకనేసి తురుము పట్ట ఇది మిక్సీ జార్లో అయితే వేయడం లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ నువ్వులను ఇది ఎండు కొబ్బరి కలిపేస్తున్నాను అనమాట. ఇది సరిపోతుంది మనకు, మరి మెత్తగా పౌడర్ లాగా అయితే కనుక బాగోదు. అందుకనేసి నువ్వులను ఇది చూడండి, ఎండి తురుము అనేది మనం బాగా స్మాల్ సైజుగా తీసాను నేను, తురుము పట్టాను ఇందాకే. ఇది ఇలాగే పెట్టేద్దాము. ఇప్పుడు మనం ఇందులో మిక్సీ జార్లో వేయాల్సింది పప్పులు, కాజు, కాజు అంటే కాజు, జీడిపప్పు, ఇవి వచ్చేసి ఇలాచి. ఈ పల్లీలు కొద్దిగా సన్ చల్లగా అయిన తర్వాత కొద్దిగా పొట్టు తీసేసి అప్పుడు చూపిస్తాను మళ్ళీ. నేను ఇక్కడైతే కనుక సగం గోధుమ పిండి తీసుకున్నాను, సగం వచ్చేసి మైదా పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని జల్లెడ పట్టేస్తున్నా. ఇందులోనే నేను బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నాను. బొంబాయి రవ్వ వేస్తే మనకు క్రంచీ టైప్ వస్తాయి బాగా పైన, అందుకనేసి బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నాను. ఇందులో కొద్దిగా నేను ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను, అంటే ఒక త్రీ స్పూన్ ఆ టైపు. త్రీ స్పూన్ అంటే ఏ స్పూన్ అండి అంటే మనం ఏం చెప్తాం, మన పిండికి తగ్గట్టుగా ఆయిల్ వేద్దాం. ఇప్పుడు మొత్తానికి ఒకసారి బాగా కలిపేయాలి. ఇంకా మనము ఆయిల్ వేసి బాగా పిండిని ఇలా కలిపేద్దాము. నెయ్యి ఇది కూడా కొద్దిగా వేద్దాము, అంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా, అందుకనేసి నెయ్యి కూడా యాడ్ చేద్దాం. మంచి ఫ్లేవర్ కోసము చూడండి, మంచి రవ లాంటి నెయ్యి. అప్పుడు ఫ్లేవర్ అనేది లోపల నుండి కాదు పైనుండి కూడా ఉంటే కనుక చాలా బాగుంటుంది. అందుకనేసి ఆయిల్ కొద్ది తగ్గించేసి నేను నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇది కూడా బాగా కలిపేద్దాము, ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా చేస్తే.
మా రాయలసీమ వంటలండి ఇవన్నీ. పుట్టి పెరిగింది రాయలసీమ. ఎక్కడా ఎక్కడా అంటున్నారు చాలామంది. ఊరి పేరు పర్ఫెక్ట్గా చెప్తే ఇంకా తెలుస్తుందో తెలియదు కదా, అందుకనేసి మా రాయలసీమలో ఉన్న వాళ్ళకైతే తెలుసు. పర్ఫెక్ట్గా చెప్పాలంటే మా పుట్టి పెరిగింది కర్నూలు జిల్లా డోన్. చూడండి, పిండి మనం బాగా ఆయిల్ నెయ్యి రెండు కలిపాం కదా, అందుకనేసి మనకు ఆయిల్ నెయ్యి రెండు వేయాలి ఏటండి అని చెప్తే కనుక నెయ్యి ఉంటే ఫ్లేవర్ బాగుంటుంది, వేయాలనేది ఏం లేదు, ఫ్లేవర్ బాగుంటుంది, మంచిది కూడా. లేదనుకుంటే జస్ట్ ఆయిల్ ఉన్నా కానీ సరే బాగానే ఉంటుంది. ప్రస్తుతానికి నెయ్యి ఉంది కదా, అందుకనేసి యాడ్ చేశాను. ఇప్పుడు పిండి చూస్తున్నారా, మనకి ఇప్పుడు వాటర్ అనేది ఎంత కావాలనేది మనకు తెలిసిపోతుంది అంచనా. తడి తడిగా ఉంది చూడండి, పిండి అనేది మనకు తడి తడిగా ఉంది. ఇలాగా ముద్ద పట్టుకున్నా కానీ సరే ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఉంటలు ఏం లేవు, మొత్తాన్ని కలిపేసాను నేను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసి పిండిని బాగా కలిపేద్దాం. ఇప్పుడే మనం పిండిని ఎందుకు కలుపుతున్నాం అంటే దీంట్లో కొద్దిగా రవ్వ కూడా యాడ్ చేశాను కదా, పిండి నానితే కనుక చాలా బాగుంటాయి. కొద్ది కొద్దిగా వేసి అంచనా ప్రకారంగా కలపాలి మనం. కొంతమంది ఎక్కువ చేస్తారు, కొంతమంది తక్కువ చేస్తారు. కొలతలు ఇవే కొలతలతో మన దగ్గర పిండి ఎంత ఉంది దాన్ని బట్టి మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలపాలి. చేతిలో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా చిలకరిస్తూ చిలకరిస్తూ పిండిని కలిపేద్దాం. ఒక్కసారిగా పిండిలో మనం వాటర్ వేసేస్తే కనుక మనకు ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో పడిన తర్వాత తెలుస్తుంది కదా, అందుకే మనం కొద్ది జాగ్రత్తగా కలపాలి పిండిని. చూస్తున్నారు కదా, పిండి మనకు ఎక్కువ పల్చగా కాకుండా ఎక్కువ గట్టిగా లేకుండా ఈ మాదిరిగా మనము పిండిని కలిపి పెట్టామన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు అంటే అరగంట నానితే పిండి అనేది బాగుంటుంది. అందుకనేసి ఒక ప్లేట్ కవర్ చేసేసి దీనిపైన నేను వదిలేస్తాను. నమాజ్ చేసేది ఉంది, జుమ్మా నమాజ్, అందుకనేసి తర్వాత చూద్దాం. ఇప్పుడు చూడండి, పల్లీలు పొట్టు మొత్తానికి తీసేసాను నేను. పల్లీలు పొట్టు తీసిన తర్వాత ఇందులో మనము ఇలాచి, మనం పప్పులు, జీడిపప్పు, ఇందులోనే నేను బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను, నల్ల బెల్లం.
అంటే కొద్దిగా పౌడర్ పౌడర్ ఉండేది తీసుకొని నేను లావు లావు ఉండేదల్లా రివర్స్ తీసుకుంటాను మళ్ళీ, ఎందుకంటే మిక్సీ జారు పాడైపోతుంది. అందుకనేసి ముక్కలు ముక్కలు కిందకు ఉండేది తీసేస్తాను, పెద్ద పెద్ద సైజు ఉండేది ఏ టీకైనా ఏ దేనికైనా పనికి వస్తుంది కదా మనకు. మాత్రం బెల్లం అయితే తీసినాను, పక్కకు తీసేసాను. ఇంకా మనకు ఇక్కడ తురుము గుడక ఉంది కదా, ఇదైతే ఇలా సరిపోతుంది. ఇందాక పగలగొట్టాము బెల్లము. పగలగొట్టమని చెప్తే మా ఆయన గారు పగలగొట్టారు. కాకపోతే గినుక చాలా పెద్ద సైజు ముక్కలు ముక్కలు కిందకున్నాయి, మిక్సీ జార్ అనేది పోతుంది అనేసి నేను కొద్దిగా సుత్తి తీసుకొని శుభ్రంగా తుడిసేసి ఈ సుత్తి తీసుకొని కొద్దిగా చాట్లోనే కొద్దిగా ప్రెజర్ వేసి ఇలాగ అంటున్నాను. అంటే ఒక దాంట్లో నాలుగైదు మొక్కలైనా అయితే కనుక మన మిక్సీ జార్ అనేది బాగుంటుంది సేఫ్టీగా. పెద్ద సైజు ముక్కలు వేస్తే కనుక మరి పాడైపోతుంది కదా. ఇప్పుడు అన్నీ సమానంగా కలిపేసుకుందాం. ఇలాగా మిక్సీ జార్ పట్టేటప్పుడు బాగా సమానంగా ఉంటే ఇంకా బాగుంటుంది. అందుకనేసి ఒక్కసారి అలా కలిపేసి ఇంకా జార్ తీసేసుకొని మొత్తానికి సరిపోయినట్టుగా కొద్ది కొద్దిగా వేసి మరీ మెత్తగా లేకుండా కొద్ది గరుగ్ గరుగ్గా లావు ఇసుక ఉంటుంది కదా ఆ మా ఆ టైప్లో జారు పట్టేద్దాం మిక్సీ జారు. చూస్తున్నారా, బాగా మన లావు ఇసుక ఉంటుంది కదా ఆ టైపు. ఇంకా అక్కడక్కడ కొద్దిగా బెల్లం అనేది ఎక్కడైనా జారింటే తీసేస్తాను. మొత్తము గ్రైండ్ చేసేసాను నేను. చూస్తున్నారు కదా, బాగా మన లావు ఇసుక ఉంటుంది కదా ఆ మోడల్గా నేను మిక్సీ జార్లో వేసి తీసాను. మొత్తానికి ఇప్పుడు మనం ఇందులో తురుము కూడా పెట్టుకున్నాం కదా, ఎండు కొ ఎండు కొబ్బరి తురుము, నువ్వులు ఇవన్నీ వేసి మళ్ళీ బాగా కలిపేద్దాం.
ఉమ్.
చున్నీ చోటి చున్నీ
ఉమ్.
దాల్నా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసినది పౌడర్ అండి, మిక్సీ పౌడరు గ్రైండ్ చేసాం కదా ఇందాక. మనకు కావాల్సింది పొడి పిండి, గోధుమ పిండి, ఇక్కడ కలిపి పెట్టిన పిండి మొత్తానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు చేసే విధానం చూద్దాము.
ఒకసారి బాగా పిండిని కలుపుకుందాం ఇలాగా. అప్పుడు కలిపిందే కదా మనం, అది కాక ఇందులో రవ్వ అనేది యాడ్ చేసాము, అందుకనేసి బాగా ఒకసారి మెత్తగా కలుపుకుందాము. పిండి కూడా చాలా స్మూత్గా భలే ఉంది పిండి. ఒక కొద్దిగా ముందు మనం కలిపి పెట్టాం కదా, ఎంత బాగుందో పిండి, చాలా బాగుంది. మనము చిన్న చిన్న ఉంటలు లేకుండా అంటే ఆడుకున్నట్టు ఉంటుంది, అలా కాకుండా మనము పెద్ద సైజు చపాతీ టైపు పిండి తీసుకున్నాము. ఇలా తీసేసుకొని బెల్తేసపోతూ చిన్న చిన్న ఉంటలు మనం తీసేసుకొని సైజ్ అయితే కనుక మనకు ఎంత సైజ్ అయినా పర్వాలేదండి, ఎందుకంటే మన దగ్గర అచ్చు ఉంది కదా, కజ్జికాయలు చేసి అచ్చు ఉంది కదా, దాన్ని బట్టి మనము ఎంత సైజు వచ్చినా కానీ సరే మనకి ఇబ్బంది అయితే కనుక లేదు. మందంగా లేకుండా మరి పల్చగా లేకుండా తిక్కాలి రేకుని. అలా తిక్కేసి మనం కర్చికాయ రెడీ చేయొచ్చు. చూస్తున్నారు కదా, మనం ఇలా రేకు తిక్కేసిన తర్వాత సింపుల్ ప్రాసెస్. ఇంతకుముందు మనం కర్చికాయలు చేయాలంటే కనుక మన చుట్టూ ఇద్దరు ముగ్గురన్నా ఉండాల, అంటే ఒక్కరితో అవ్వే పని కాదు. ఇప్పుడు అచ్చు ఉంది కాబట్టి మన దగ్గర సింపుల్గా మనం ఒక్కళ్ళమైనా కానీ సరే చేసుకోవచ్చు. మనం ఇందులో బెల్లం వేసాం కదండి, ఈగలు అంటారా విపరీతంగా వచ్చేస్తున్నాయి. రెండు మూడు రోజుల నుండి మాకు వర్షాలు కూడా ఫ్యాన్ వేద్దామంటే రేకులు అనేటివి మళ్ళీ మనకు ఇవి అయిపోతాయి అన్నమాట, ఆరిపోతాయి. ఆరిపోతే కనుక మళ్ళీ రేకు అనేది బాగోదు. పెద్ద స్పూన్ కదా, ఒక స్పూన్ వేస్తే చాలు. మనం కొద్దిగా ఇలాగ ప్రెజర్ చేసేటప్పుడు కొద్దిగా గట్టిగా నొక్కి పట్టేద్దాము. అంటే రేకు అనేది బాగా అతుక్కోవాలంటే కొద్దిగా లైట్గా ఇలాగా అన్నామనుకోండి, పర్ఫెక్ట్గా రేకు అనేది అతుక్కుంటుంది అనమాట. అన్నాం కదా, అన్న తర్వాత మనము చేత్తో లేదంటే కనుక మనం చాకుతో దేంతో తీసినా సరే ఆడుకున్నట్టు ఉంటుంది. ఇది బెటర్. చూస్తున్నారా, సింపుల్గా. ఇంతకుముందు అయితే ఇంకా రా పిన్ని రా అక్క కొద్దిగా సాయం చేద్దురా రా అవ్వా అని పిలుచుకునేటోళ్ళము మా రాయలసీమలో అయితే ఎక్కువ కర్చికాయలు చేయాలంటే. ఇప్పుడు అవసరం లేదు, జస్ట్ ఇలాగంటే కాలేజీలో ఉన్న పిల్లలు ఇలాంటివి చేసుకుని ఫుడ్ తినండి, చాలా మంచిది, హెల్దీ ఫుడ్ కూడా. మనం ఇదిగో ఇలాంటివి అచ్చు కొనుక్కుంటే చాలు, సరేనా? మనకు రెడీ అయిపోయినట్టుగా.
ఉన్నారు కదా, ఇవనేటివి మనకు పర్ఫెక్ట్గా ఉండాలి. ఓపెన్ అయి ఉంటే కనుక మనకు ఆయిల్ అనేది ఇందులోకి వెళ్ళిపోతుంది, అందుకనేసి ఓపెన్ ఉండకూడదు. అందుకనేసి కొద్దిగా దీనిపైన మనం ఈసారి ఇలాగ పొడిపిండి అనేది చల్లుదాం. పొడిపిండి అనేది చల్లి కొద్దిగా నొక్కి పడితే కనుక బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి మనకు. మరి వెంటనే మనం ఇది ఫ్రై చేయకూడదు, కొద్దిగా లైట్గా ఆరాలి. లైట్గా ఆరితే కనుక మనకు ఈ ఓపెన్ అనేది రేక్ అనేది అవ్వదు, అలాగే ఉంటుంది అనమాట. ఓపెన్ అయ్యింది అనుకోండి మళ్ళీ ఆ రేక్ అయితే పనికిరాదు, ఆయిల్లో మొత్తానికి పౌడర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చేసినట్టు వల్ల మనం ఇలాగ ఒక క్లాత్ వేసుకొని పెట్టుకుందాం. ఇంకా మొత్తానికి అన్నీ ఇలాగే చేద్దాం, సరేనా? మీకు అర్థమైపోయింది కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగా చాలా తీసేటప్పుడు మాత్రం కొద్దిగా నెమ్మదిగా జాగ్రత్తగా చేతిలోకి వచ్చేంత వరకు చూస్తున్నారు కదా ఇలాగా. మరి ఒక్కసారి చూడండి, మీకు ఇంకా బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మనకు రేక్ అనేది అతుక్కుంటుంది. అలాంటప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇలాగ పిండి ఇలాగ అనాలి అంచులకి. పిండి ఇలాగ అన్నాం అనుకోండి అంతగా టచ్ అవ్వదన్నమాట రేకు అనేది దీనికి, ఈ అచ్చుకి. ఇప్పుడు మనం ఇలా పెట్టేసి నీట్గా రేకు ఇలాగ వేసేద్దాం, ఓకేనా? ఇలాగ వేసిన తర్వాత రేకు ఇక్కడ ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉంది కదా, కొద్దిగా అలా జరిపేద్దాం. మనకు ఒక్క స్పూన్ అయితే చాలు. ఇలాగా కొద్దిగా ప్రెషర్ చేద్దాం, సైడ్కి ఏం రాకుండా. ఇప్పుడు ఇది తీసుకుపోయి ఇలాగా జస్ట్ ప్రెషర్ ఇలా నొక్కి పట్టుకుంటే ఇది అప్పుడే అలాగ అనకుండా ఇదిగోండి రేక్ అనేది అప్పుడే తీయద్దు, ఇలాగనేది నొక్కండి బాగా. ఇలా నొక్కితే కనుక మనకు పర్ఫెక్ట్గా రేక్ అనేది అతుక్కొని ఓపెన్ అవ్వదన్నమాట. ఇప్పుడు మనము ఈ చేత్తో కొద్దిగా ఇలాగా తీసేసుకుంటే సరే. మరి తీసిన పిండి అక్కడ పెట్టేసి ఇప్పుడు మనం నెమ్మదిగా చూడండి రేక్ అనేది ఇలా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్. ఇప్పుడు ఇంకా తీసేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా మళ్ళీ కొద్దిగా ఒక పక్కన ఇలా తీసామనుకోండి మొత్తానికి వచ్చేస్తుంది. ఇంకా మనము ఇంట్లో ఒక్కరు ఉన్నా కానీ సరే ఇలాంటి అచ్చు మన దగ్గర ఉంటే ఇంకా మనం కజ్జికాయలు సులభంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. కర్చికాయలు రానోళ్ళు కూడా చాలా సింపుల్గా ఇంట్లో ఒక్కళ్ళు ఉన్నా కానీ సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఉంటే కనుక చూడండి, కొద్దిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా పొడిపిండి వేయాలి. పొడిపిండి వేస్తే మనకు రేక్ అనేది అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా పొడిపిండి వేసిన తర్వాత అంచుల మీద అయితే మరి కొద్దిగా ఎక్కువగా వేసి ఇలా చేతితో వేలుతో కొద్దిగా ఒకసారి అన్నాం అనుకోండి చాలు. ఇప్పుడు మనం ఈ రేకు ఉంటుంది కదా, తిక్కిన రేకు, ఇలాగా సమానంగా వచ్చినట్టు చూసుకోవాలి. సమానంగా వచ్చినట్టు చూసుకొని అప్పుడు మనము ఒక స్పూన్ ద్వారా ఇందులో ఇలాగా వేసాం కదా, జస్ట్ ఇలా మర్చాల. ఇలా మర్చిన తర్వాత కొద్దిగా ఇలాగనేసి ఇలాగనేసాం కదా, జస్ట్ కొద్దిగా ప్రెషర్ వేసి చివరన ఇలాగ అనాలి. ఇలాగ అన్న తర్వాత మనం చేత్తో కానీ లేదంటే సిజర్ ఉంటే ఇంకా నీట్గా బాగుంది, అందుకే సిజర్తో నేను కొద్దిగా లైట్గా ఇలాగ అంటున్నాను. హాస్టల్లో ఉన్న అమ్మాయిలు, పీజీలో ఉన్న అమ్మాయిలు, అబ్బాయిలు కానీ ఎవరైనా కానీ సరే ప్రాసెస్ చాలా సింపుల్గా చూపిస్తున్నాను. మీరు బాగా బయట స్నాక్స్లు స్వీట్లు తినాలనుకున్నప్పుడు ఇలాంటి హెల్దీ ఈ పౌడర్ ఏమనుకుంటున్నారో చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది. చాలా హెల్దీ ఫుడ్, చాలా హెల్దీ అంటే అంత హెల్దీ ఫుడ్ ఇది. చూస్తున్నారు కదా, ఎలాంటి వాళ్ళైనా కానీ సరే వంటలు వంటలని కాదు, కచ్చికాయలు అంటేనే కొంతమందికి కొద్దిగా భయం అనమాట, అంటే చేసుకోలేము అన్నట్టుగా ఉంటుంది కదా. మనము ఈ మధ్యకాలంలో ఎక్కువ వచ్చేస్తున్న ఈ అచ్చులు అనేటివి ఇలాంటివి తెచ్చేసుకొని కొద్దిగా తీసేటప్పుడు రేకు మళ్ళీ ఒక్కసారి మనం ఇలా చూసుకొని ఒక్కసారి అంచుకి ఇలాగా ఏళ్ళతో ఇలాగా గట్టిగా ప్రెస్ చేసేసి ప్రెజర్ వేసి కొద్దిగా ఏళ్ళతో అలాగ అనాలి. ఓపెన్ చేసేటప్పుడు కూడా భయం ఏం లేదు, ఇలాగ అనాలి. చూస్తున్నారు కదా, ఫోటోనికల్ అయితే ఈ చివర్లు అనేది ఒక్కొక్కసారి ఓపెన్గా ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఓపెన్ ఉండడం లేదు. అయినా కానీ సరే ఒక్కసారి లైట్గా ఇలాగ ఈ చివర్లో జస్ట్, మళ్ళీ ఇటు పక్క లేదు, ఒక్కొక్కసారి అలాగ అవుతుంది అనమాట. అది ఒక్కటి చూసుకుంటే చాలు, ఇంక ఏం లేదు. గట్టిగా మనం అన్నాం కదా, ఈ అచ్చులు అనేటివి డిజైన్ కూడా నీట్గా భలే వచ్చింది కదా మనకు. ఇప్పుడు మనం పొడిపిండి వేసాం కదా, అడుగునా కూడా నెమ్మదిగా ఒక్కసారి ఇలాగా ఏలుతో తీసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారా కచ్చికాయలు ఎంత బాగున్నాయి అంటే చాలా హెల్దీ. నేను కచ్చికాయలు అంటే కనుక ఏంచిన పప్పులు అంటారు కదా, మా సైడ్ రాయలసీమలో పప్పులు అంటారు, ఇక్కడైతే ఏంచిన శనగ పప్పు అంటారు.
పప్పులతో చేస్తారు కర్చికాయలు అంటే. నేను అలా చేయలేదు ఈసారి, ఎందుకంటే కనుక మా పిల్లలు తినాలి, హెల్తీగా ఉండాలి. అదిగాక వర్షాలు పడుతున్నాయి, చలికాలము, ఇప్పుడు కొద్దిగా వీక్నెస్ పని బాడీలో బాగా వీక్గా ఉంటారు పిల్లలు చలికి దీనికి దానికి. అందుకనేసి అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ ఫుడ్ ఇచ్చామనుకోండి, పిల్లలు అనే తింటే మంచి హెల్తీగా ఉంటారు. మంచి హెల్తీ ఫుడ్ కదా, మనం బయట తెచ్చుకున్న కన్నా మనం ఇంట్లో స్వయాన హెల్తీ ఫుడ్ మనం ఎంత ఈజీగా తయారు చేస్తున్నామో చూస్తున్నారు. చక్కగా వచ్చేసింది, ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా నీట్గా వచ్చేసింది. మళ్ళీ ఇంకొకసారి చూడండి, పొడిపిండి ఒకసారి వేస్తే చాలు, రెండు రెండు రేకులకు ఒకసారి వేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను బెల్లం వేసాను కదా, అందుకనేసి ఈగలు కూడా కొద్దిగా వచ్చేస్తున్నాయి. మరి మీరు ఈగలు ఉన్నాయి కదండి పక్కన అంటారేమో, బెల్లం వేస్తే ఈగలు ఉంటాయి కదండి. ఇలాగా స్పూన్ ద్వారా మళ్ళీ నేను ఫ్యాన్ వేద్దాము, బెల్లం అంటే ఈగలు లేకుండా అనుకుంటే ఫ్యాన్ వేస్తే ఫాస్ట్గా రేకులు అనేవి ఇవన్నీ ఆరిపోతాయి. అంత ఎక్కువ ఆరినా బాగోవు. మరి మనం వెంటనే చేసిన వెంటనే ఫ్రై చేయకూడదు, ఒక పది నిమిషాలు బయట వదిలేయడం బెటర్. కొద్దిగా గాలికి లైట్గా ఆరాలి, మరి ఎక్కువగా కాదు, కొద్ది లైట్గా ఆరాలి. అప్పుడైతే మనకు కర్చికాయలు మనం ఫ్రై చేసేటప్పుడు భలేగా ఉంటాయి. అమ్మాయిలు, పీజీలో ఉన్న అమ్మాయిలు బాగా చూడండి, ఇద్దరు ముగ్గురు ఇంట్లో పీజీలో ఉన్నారనుకోండి, హాస్టల్లో కానీ పీజీలో కానీ చూడండి, మీ చేతికి పిండి కూడా అంటదు. సీజర్ కూడా పెట్టాను నేను, చూస్తున్నారు కదా. ఇలాగా చిన్న సీజర్లు మీకు ఎక్కడైనా అందుబాటులో దొరుకుతాయి, ఈజీగా చేసుకోవచ్చమ్మా. చూడండి ఎంత చక్కగా చేసుకోవచ్చు. మన మిఠాయి షాప్లో కన్నా మనం ఇంట్లో చక్కగా ఇలాంటి హెల్తీ ఫుడ్ చేసుకుని తింటే బాగుంటుంది కదా. చూడండి, ఓపెన్ చేద్దాం. చేసాను కదా. ఓపెన్ చేసిన తర్వాత నెమ్మదిగా ఇదిగో చెప్పాను కదా, కొద్దిగా ఎక్కడన్నా ఈ మూల అనేది కొద్దిగా గ్యాప్ ఉంటే జస్ట్ అలాగంటే అయిపోయింది. ఇక్కడైతే గ్యాప్ లేదు, అంటే అన్ని దాంట్లోకి రావడం లేదు, ఒక్కొక్క దానికి అలా వచ్చేస్తుంది అనమాట. నెమ్మదిగా ఒక్కసారి ఇలాగ అన్నాం అనుకోండి, చేతిలోకి వచ్చేస్తుంది నీట్గా. చూస్తున్నారా, మనం కూడా చేతితో ఏళ్ళతో ఇలాగా డిజైన్ వేయలేము కదా, అందుకనేసి ఎంత చక్కగా వస్తుంది. ఇది ఒకటి కొంటే చాలు. దీని ప్రైస్ కూడా ఏం ఎక్కువ లేదు, అరవై రూపాయలు. చూస్తున్నారా, మనం కొన్ని మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే ఇన్ని కర్చికాయలు చేసి పెట్టేసాను నేను రెడీగా. మొత్తానికి చేయడం అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రై చేస్తున్నాము కర్చికాయలు ఫ్రై. బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్ పెట్టి అంటే తగ్గించి పూర్తిగా మంట బాగా తగ్గించిన తర్వాతనే పూరీలు ఇవి కర్చికాయలు వేసి బాగా ఫ్రై చేయాలా. ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియం పెట్టేద్దాం. హై పూర్తిగా పెట్టేసిన తర్వాత పూరి తర్వాత పూర్తిగా తగ్గించేయాల, ఎందుకంటే బాగా నూనె వేడెక్కిపోయి ఉంటుంది కదా, వేసిన వెంటనే మరి ఎక్కువగా ఎర్రగా అయిపోతాయి.
అందుకనేసి తగ్గించేయాలి వెంటనే. నూనె వేడెక్కిన తర్వాత మంట తగ్గించేసి ఇవి కజ్జికాయలు వేసేసి బాగా ఫ్రై చేయాల. ఇప్పుడు మనం మీడియం మీద పెట్టి ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇక్కడ కూడా గిన్నెలో ఫ్రై చేసినటివి ఉన్నాయి ఆల్రెడీగా. ఆ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేయాలి. రేకు పట్టే పిండిలో మనము ఆయిల్ కొద్దిగా నెయ్యి వేసాం కదా, అందుకనేసి మంచి గుల్ల టైప్ వచ్చాయి, క్రంచీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఇలా నొక్కామనేసి అలా వదిలేసినా కానీ సరే ఒకటి ఒకటి అక్కడక్కడ కొద్దిగా ఓపెన్ అయి ఉన్నాయి. ఎందుకంటే ఒకటి నాకు ఈడింది ఇక్కడ, అందుకనేసి చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. ఇలాంటి మనము దాయకూడదు, ఎందుకంటే ఏదో చేసాము చూపించాము అన్నట్టు ఉండకూడదు, పర్ఫెక్ట్గా ఉండాల. అందుకనేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అనమాట. మళ్ళీ చివర్లు అనేటివి కొద్దిగా అంచు అనేది టైట్గా ఉందా లేదా అనేది ఇలా చూసుకొని అప్పుడు మనము ఇలాగ వేసేద్దాం. ఒక్కసారి ఇలా నొక్కేద్దాం. మళ్ళీ ఉన్నా లేకపోయినా ఒక్కసారి చెక్ చేసుకొని అలాగే వేయడం బెటర్ కదా, అందుకనేసి అలా చెక్ చేసి ఇలాగ నొక్కేసి మళ్ళీ ఒక్కసారి వేస్తే బెటర్. ఫ్రై చేయొద్దు, ఎందుకంటే ఈడిపోతాయి అన్నమాట. కొద్దిగా రేక్ అనేది ఆరింది అన్నట్టు ఉంటుంది కదా, అప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్. మనం వేసిన వెంటనే కలపకుండా కొద్దిగా ఏడెక్కిన తర్వాత లైట్గా ఫ్రై అయ్యింది అన్నప్పుడు మనము అప్పుడు తిరిగేయచ్చు అనమాట. వెంటనే మళ్ళీ కొద్దిగా కలిపినా కానీ సరే ఈడిపోతాయి. ఇప్పుడు ఒక పక్కన కొద్ది లైట్గా ఫ్రై అయిపోయింది కదా, ఇంకా రెండో సైడ్ కూడా మనము ఇలాగా నెమ్మదిగా తిరిగేస్తే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఈడవన్నమాట. ఫార్టీ అయినాయి అనమాట, ఫార్టీ కజ్జికాయలు. మరీ ఎర్రగా అయితే ఫ్రై చేయొద్దండి, బాగోవు. లైట్ బ్రౌన్ కలర్ ఉంటే చాలు మనకు. ఇప్పుడు నాకు ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి, తీసేస్తున్నాను ఇవి కూడా సైడ్కి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. అన్నీ ఇంక ఇలాగ ఫ్రై చేసుకుంటే అయిపోయింది. ఆయిల్ దగ్గర మాత్రము కొద్ది జాగ్రత్తగా మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కదా కొద్దిగా అటు ఇటు మనము గాబరాగా చేసినా కానీ సరే మంచిది కాదు. అందుకనేసి కొద్దిగా జాగ్రత్తగా ఈ పనులు చేసుకోవాలి. తన్నులకు చూస్తే అతను నజ్జిసి కడితే నేను దిగుతా జర జర్ర దూరు.
చూస్తున్నారు కదా, మనం హెల్దీ కజ్జికాయలు చేసామన్నమాట. మంచి పల్లీలు వేసేసి, కాజు వేసేసి, నువ్వులు వేసి, బెల్లం వేసి, నెయ్యి వేసి, ఇవన్నీ పల్లి ఇవి పుటాని పుటానికి ఏమవుతుంది
వేరుశనగ పప్పు.
పప్పులు ఇవన్నీ వేసి హెల్తీగా చేసాము. చాలా హెల్తీ ఫుడ్ ఇది. ఈ కర్చికాయలు మీకు నచ్చే ఉంటాయి. ఈ నా కర్చికాయలు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒక్క లైక్ ఇస్తే కనుక యూట్యూబ్ అతను పది మందికి పుష్ చేస్తాడనమాట. సరేనా? మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది, మీరు ఒకసారి లైక్ ఇవ్వండి. సరేనా? రాయలసీమ మంది గుడుక కాబట్టి.